Hi friends, welcome to Orey Macha YouTube channel. ప్రభాస్గా లేటెస్ట్గా నటించబోయే చిత్రం spirit సినిమా prabhas క్యారెక్టర్ ఏందో మన నిర్మాత ప్రవీణ్ రెడ్డి వంగ ఇంట్రెస్టింగ్ కామెంట్ చేయడం జరిగింది prabhas క్యారెక్టర్ పైన. అసలు prabhas ఏ క్యారెక్టర్ చేయబోతున్నాడో తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ అయితే మన పాన్ ఇండియా స్టార్ prabhas మరియు శృతి హాసన్ జంటగా నటిస్తున్న చిత్రం సలార్. సలార్ సినిమా డిసెంబర్ 22 ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మాండంగా రిలీజ్ అయిన విషయం తెలిసిందే. ప్రజెంట్ అయితే సినిమా మాత్రం అయితే సూపర్ డూపర్ హిట్తోనే దూసుకొని పోతుంది. అటు కలెక్షన్ల పరంగా కానీ థియేటర్ల పరంగా కానీ మొత్తానికి అయితే దూసుకొని పోతుంది. దాదాపు రిలీజ్ అయ్యి 6 రోజులు అవుతుంది. దగ్గర దగ్గర 600 కోట్ల పైచిలకే వసూలైనట్లుగాను ట్రేడ్ వర్గాలు అయితే చెప్తున్నాయి. బాక్సాఫీస్ వద్ద మాత్రమైతే సలార్ సినిమా అయితే ప్రభంజనం సృష్టించిందని చెప్పుకోవచ్చు. ప్రశాంత్ నీల్ తీసిన సలార్ సినిమా ఒక రేంజ్లో అంటే ఒక రేంజ్లో తెరకెక్కించారని చెప్పుకోవచ్చు. prabhas ఎలివేషన్కు మరి ప్రశాంత్ నీల్ డైరెక్షన్కు నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ సెట్ అయిందని చెప్పుకోవచ్చు. ఇద్దరు కాంబోలో వచ్చిన సినిమా సలార్ పార్ట్ 1 మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. prabhas సలార్ సినిమా తర్వాత మరొక సలార్ సినిమా తర్వాత నాగ్ అశ్విన్తో కల్కి 2829 సినిమా చేయబోతున్న విషయం తెలిసింది. ఆ తర్వాత కూడా prabhas మారుతూ డైరెక్షన్లో ఒక సినిమా చేయబోతున్నట్టుగాను తెలిసిన విషయమే. అనంతరం మన prabhas గారు సందీప్ రెడ్డి వంగతో సినిమా చేయబోతున్న విషయం తెలిసిందే. స్పిరిట్కి సంబంధించి ఇప్పటికే ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ spirit సినిమాను టీ సిరీస్, భద్రకాళి పిక్చర్స్ వారు సంయుక్తంగా ఈ సినిమాను నిర్మిస్తున్న విషయం తెలిసిందే. అయితే ఒక ఇంటర్వ్యూలో మన నిర్మాత ప్రవీణ్ రెడ్డి వంగ గారు prabhas క్యారెక్టర్ పైన ఇంట్రెస్టింగ్ కామెంట్ చేయడం జరిగింది. prabhas spirit సినిమాలో పోలీస్ ఆఫీసర్ చూపించబోతున్నట్లుగా చెప్పడం జరిగింది. దాని తగ్గట్లుగానే సందీప్ రెడ్డి వంగ స్క్రిప్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. తన క్యారెక్టర్ తగ్గట్టుగానే స్టోరీ కూడా ఉండబోతున్నట్లుగాను మన రెడ్డి గారు చెప్పడం జరిగింది. మొత్తం మీదుగా అయితే ఈ ఇంటితోనే సినిమా పైన అయితే భారీ అంటే భారీ హైప్స్ అయితే పెరిగిపోయాయని చెప్పుకోవచ్చు. ఇంతకుముందుకే సందీప్ రెడ్డి వంగ గారు యానిమల్ మూవీతో ఎంత సూపర్ హిట్ సాధించిందో తెలిసిన విషయం. యానిమల్ మూవీ అయితే సెన్సేషనల్ హిట్ సాధించిన విషయం కూడా తెలిసిందే. సూపర్ హిట్తో ఇప్పటి వరకు కూడా దూసుకొని పోతుంది కలెక్షన్ పరంగా కూడా. అయితే అటు prabhas కూడా సలార్ సినిమాతో సూపర్ హిట్ సాధించాడు. అటు పాన్ ఇండియా స్టార్, అదేవిధంగా పాన్ ఇండియా డైరెక్ట్, ఇద్దరు పాన్ ఇండియా స్టార్స్ కలిసి చేయబోతున్న సినిమా కిరీటి సినిమా ఏ రేంజ్లో ఉంటుందో మనకు తెలిసిన విషయమే. వీళ్ళిద్దరు కలయిక మరి సినిమా పైన అయితే భారీ అంటే భారీ అంచనాలు ఉన్నాయి. మరి చూద్దాం సినిమా పైన అయితే ప్రజెంట్ అయితే ఒక భీకరమైన అప్డేట్ అని చెప్పుకోవచ్చు. prabhas యొక్క క్యారెక్టర్ గురించి నిర్మాత ప్రణయ్ రెడ్డి గారు ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇవ్వడం జరిగింది. త్వరలోనే సినిమా కూడా ప్రారంభమవుతున్నట్లుగాను చెప్పడం జరిగింది. అటు prabhas ఫ్యాన్స్కి మాత్రం అయితే ఒక సర్ప్రైజ్ అని చెప్పుకోవచ్చు. సలార్ హిట్టుతోనే prabhas ఫ్యాన్ ఫుల్ ఖుషిలో ఉన్న సమయంలోనే మన spirit సంబంధించి క్యారెక్టర్ గురించి హింట్ ఇవ్వడంతోనే prabhas ఫ్యాన్స్ అయితే ఫుల్ అంటే ఫుల్ ఖుషి అయిపోతున్నారు. ఈ హింట్తోనే spirit సినిమా పైన అంచనాలు అయితే భారీ అంటే భారీగా పెరిగిపోయాయి. మరి చూద్దాం సందీప్ రెడ్డి వంగ మరి prabhas కాంబో మరి ఎలా ఉంటుంది, ఏ విధంగా తెరకెక్కిస్తాడు, ఏ విధంగా ఉండబోతుందో మరి కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. ఈ సినిమాకి సంబంధించి ఇంకేమైనా అప్డేట్ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.